ఉడతలు పట్టే బండి సంజయ్ నీకు ఏం తెలుసు తెలంగాణ బిడ్డల ఆత్మగౌరవం గురించి? తంబాకు బుక్కినట్టు కాదు, గుజరాత్ చెప్పులు మోసే నీకు, మార్వాడి డబ్బులకు ఆశపడే నువ్వు. మన తెలంగాణ శామన్నకు ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకోవడమే కాకుండా ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రజల సంస్కృతిని, తెలంగాణ యొక్క ఉనికిని, భవిష్యత్తుని అంధకారంలోకి తోసేస్తున్న మార్వాడి ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఈ ఉద్యమానికి మనం కదిలి రాకపోతే, ఎందుకంటే మార్వాడి తెలంగాణ రాష్ట్రంలో వ్యాపారం చేయడానికి రాలేదు, మార్వాడి తెలంగాణ రాష్ట్రంలో మోసాలు చేయడానికి వచ్చిండ్రు, దోపిడీ చేయడానికి వచ్చిండ్రు, మమ్మల్ని దోచుకోవడానికి వచ్చిండ్రు. కాబట్టి మార్వాడిని ఇప్పుడు పసిగట్టకపోతే రాబోయే రోజుల్లో తెలంగాణ మొత్తం సర్వనాశనం అయ్యే ఉంది. కాబట్టి నేను ఒకటి అడుగుతా ఉన్నా, ఉడతలు పట్టే బండి సంజయ్ నీకు ఏం తెలుసు తెలంగాణ బిడ్డల ఆత్మగౌరవం గురించి? తంబాకు బుక్కినట్టు కాదు, గుజరాత్ చెప్పులు మోసే నీకు, మార్వాడి డబ్బులకు ఆశపడే నువ్వు తెలంగాణ ద్రోహి బండి సంజయ్. ఎందుకంటే కరీంనగర్ ప్రజలకు దండం పెట్టుకోవాలి, ఎట్లా ఈ బండి సంజయ్ని గెలిపించుకోవాలో తెలియదు. కాబట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజల తరపు నుంచి ఉండాల్సిన బండి సంజయ్ ఇవాళ రాజస్థాన్ తరపు నుంచి, గుజరాత్ తరపు నుంచి వాళ్ళ తరపు ఇచ్చే డబ్బుల కోసం ఆశపడి వాళ్ళు గుజరాత్ చెప్పులు మోసే బండి సంజయ్ ఇవాళ మన తెలంగాణ ఆత్మ గౌరవాన్ని దెబ్బతీస్తున్నారు. కాబట్టి మేము ఇప్పుడు తెలంగాణ ప్రజలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, నాయకులు కావచ్చు, ఎవరు కూడా మేము సహించేది లేదు. కాబట్టి ఇక్కడ అన్ని రకాలుగా తెలంగాణ రాష్ట్రంలో మొత్తం దోచుకోవడానికి, ఎందుకంటే 300 సంవత్సరం క్రితం మార్వాడి వచ్చిననుకుంటున్నారు, 300 సంవత్సరం క్రితం మార్వాడి రాలేదు. 2014 సంవత్సరంలో కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చినప్పుడే తెలంగాణ రాష్ట్రానికి మార్వాడీలు వరుసగా వచ్చి అక్కడ గుజరాత్ లో దోచుకున్న జాతి ఈ మార్వాడీలు. కాబట్టి తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకోవడానికి, ఎందుకంటే దొంగలుగా తెలంగాణ రాష్ట్రం దోచుకోవడానికి వచ్చింది. కాబట్టి మన ఆస్తితో పైన, మన పోరాటం పైన, మన ఆత్మగౌరవం పైన ఈ తెలంగాణ మట్టి సర్వనాశనం చేస్తున్నారు. కాబట్టి ఎంతైనా ప్రతి ఒక్కరూ కలిసి ఈ తెలంగాణ రాష్ట్రంలో మార్వాడీల పైన మనం ఖచ్చితంగా తిరుగుబాటు యుద్ధం చేయాల్సిందిగా, మనం కదలాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా తెలంగాణ ప్రజలు ఇప్పటికైనా మీరు ముందుకు రాకపోతే ఈ 5 సంవత్సరాలు తెలంగాణ మొత్తం, ఈ సంవత్సరం 5 సంవత్సరాల తెలంగాణ మొత్తం కూడా తెలంగాణ సర్వనాశనం అయిపోయి కల్పిస్తా ఉంది. కాబట్టి సమయం ఎక్కువ లేదు కాబట్టి దృష్టిలో పెట్టుకొని నాకు ఈ చిన్న అవకాశం ఇచ్చినందుకు తెలంగాణ శామలకు ధన్యవాదాలు.